మీరు ధైర్యం చేసి ఎలా వచ్చినారు ఇక్కడికి? ఇంత చిన్న ఆ, గా ఉన్నారు, మీ వయసు ఏమి?
Um, నా వయసు ట్వెల్వ్ ఉంది. Um, మా పేరెంట్స్ ఇది జీపీఎస్ ఇది. అయితే జీపీఎస్ నా పాకెట్ లో పెట్టుకుంటే ఎక్కడైనా ఉన్నా తెలుస్తుంది మా పేరెంట్స్ కి ఫోన్ లో. అయితే ఫిబ్రవరి దాకా ఉంటది, ఫిబ్రవరి దాకా ఏదైనా.
ఓకే అమ్మా, నువ్వు నాగ సాధులని కలిసావా అమ్మా?
అవును, కలిసిన. ఒక ఆయన అయితే um, ఆయన పుట్టిన నుంచి చేతు పైననే um, ఉంది, కింద ఎప్పుడు పెట్టలే. ఆయన గోల్డ్ అయితే మస్తు పెద్ద ఉన్నాయి. Um, ఆ, ఇంకా వాళ్ళు ఏం వేసుకోరు బట్టలు.
ఓకే, ఇంకేమన్నా సాధులను కలిసారా? ఇట్లా పశువులతోటి, ఆ, ఆ, పాములతోటి, లేకపోతే పిట్టలతోటి ఉన్న స్వాములు కానీ?
అవును, um, ఒక ఆయనకి పైన పిట్ట ఉండే um, నెత్తికి. అయితే um, ఆయన దగ్గర మస్తు మంది ఉండే, ఇంకా మస్తు ప్రొటెక్షన్ దొరికింది ఆయనకి. ఇంకా um, ఇంకొక ఆయనకి um,
ఇంకొక ఆయన ఒంటి కాలు మీదనే నిల్చొని ఉంటాడు ఎప్పుడు. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అని అందరం చెప్పడం వల్ల మేము కూడా వెళ్ళడం జరిగింది.
అవును.
ఓకే ఓకే అమ్మా, ధన్యవాదాలు. Thank you very much. Wish you very happy Sankranti.
Thank you, thank you. Happy Sankranti. K six వీక్షకులందరికీ happy Sankranti.
Thank you అమ్మా, thank you.